హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. మీరైతే చాలా బాగున్నానని చెప్తున్నాను కదా, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము Chikkavaram టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మార్నింగే మేమైతే స్టార్ట్ అయితే అయిపోయాము టెంపుల్కి. ఈ 3 రోజులు అంటే రథసప్తమి కదా, అందుకనే దానికి ముందు 2 రోజులు కూడా మాకు ఇంకా స్పెషల్ అకేషన్స్ అయితే ఉన్నాయన్నమాట టెంపుల్లో. ఫస్ట్ రోజు అయితే హోమం, అలాగే కలసారాధన అయితే చేస్తారు, అభిషేకం కూడా ఉంది కళ్యాణ వెంకటేశ్వర స్వామికి. ఇంకా తర్వాత రోజు వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడిలోకి ప్రతిష్ట అన్నమాట. ఇంకా మూడో రోజు వచ్చేసి రథసప్తమి, 108 మందితో పొంగళ్ళు వండిస్తారు. అలాగే 400 మంది పిల్లలు దగ్గర దగ్గరగా సూర్య నమస్కారాలకైతే వస్తారనమాట. ఇంకా అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా మేమైతే ఇంకా మార్నింగే స్టార్ట్ అయితే అయిపోయాము. ఇంకా మొత్తం కూడా రెడీ అయితే చేసుకున్నాం అనమాట, ఒక జత బట్టలు అవన్నీ కూడా. ఎందుకంటే వాటర్ అనేది వాడకూడదు, వాటర్ కూడా రావట్లేదు అనమాట ఇంట్లో, అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయిపోదాం అనేసి అనుకున్నాం అనమాట. టెంపుల్లో అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయండి, మనం ఫ్రెష్ అవ్వడానికి కానీ, నైట్ స్టే చేయడానికి కానీ, ప్రతి దానికి కూడా మనకి అక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి, ఏ ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అవుదాం అనేసి అనుకున్నాం అనమాట. ఇంకా అట్లా అన్నీ కూడా అట్లాగే ఉన్నాయి. ఇంకా నైట్ వచ్చేసి ప్రసాదం గిన్నెలు, సీలింగ్ ఫ్యాన్ టెంపుల్లోకి కావాలంటే అవి, కర్పూరం అవన్నీ కావాలంటే అవన్నీ కూడా నైటే తీసుకున్నాము. తీసుకొని ఇంకా మార్నింగే తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇక్కడ స్వామికి చూసారా అభిషేకం అవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. అసలు ఎంత అందంగా ఉన్నారో కదా. ఇంకా నేను పని చేసేటప్పుడు వీడియో తీయడానికి ఎవరు లేరనమాట. కలసాలన్నిటికి ఆ బొట్లు అవన్నీ పెట్టేసి పిడతలన్నిటికీ కూడా కడిగేసి అవన్నీ చేసి చాలా పనులు అయితే నేను చేస్తానండి టెంపుల్లో. నేనైతే వీడియోలు షూట్ చేసుకుంటే అయితే అస్సలు కూర్చోను. టెంపుల్లోకి వెళ్తే నా దగ్గర అసలు ఫోన్ కూడా ఉండదు. ఫోన్ నా దగ్గర ఉన్నప్పుడు ఒక 2-3 క్లిప్స్ అట్లా తీస్తానన్నమాట. ఇంకా నేనే తీసుకోవాలి కదా, ఇంకా తప్పదు. ఇంకా అభిషేకం అని చెప్పాను కదా కళ్యాణ వెంకటేశ్వర స్వామికి, ఇంకో అన్ని రకాల పండ్లతో మనకి జ్యూసెస్ ఉంటాయి కదా, అన్నిటితో కూడా అభిషేకం అయితే చేస్తారు. కొబ్బరి నీళ్ళు, ఎన్ని రకాల పండ్లు ఉంటే అన్ని రకాలు వీలైనన్ని ఎక్కువ పండ్లతో అయితే చేస్తారనమాట జ్యూసెస్ న్యాచురల్గా. ఇంకా కృష్ణుడు చూసాడా ఎంత అందంగా ఉన్నాడో, అసలు చాలా బాగున్నారు కదా. వెనకాల వెంకటేశ్వర స్వామి అనమాట, ఉత్సవ విగ్రహాలు అంటారు కదా అవి. ఇంకా వెంకటేశ్వర స్వామికి కూడా అలంకరణ మొత్తం కూడా మళ్ళీ స్టార్ట్ అయితే చేయాలన్నమాట. అంటే మొత్తం తీసేసి అభిషేకం చేస్తారని చెప్పాను కదా, అభిషేకానికి ముందు మొత్తం అన్నీ తీసేసి రెడీ చేస్తారనమాట. చూసారా అన్నీ తీస్తున్నారు. ఆల్రెడీ పాతవన్నీ తీసేసి చక్కగా మళ్ళీ కొత్త దుస్తులు అవన్నీ వేస్తారనమాట. అభిషేకం అవన్నీ అయిపోయిన తర్వాత వెనకాల అక్కడ అయితే చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ ఒక చిన్న బిట్టు తీస్తాను అన్నారనమాట. ఇంకా అన్నయ్య ఆల్రెడీ అక్కడ నుంచోబెట్టి నేను చేస్తుంటే మా ఆయన ఒక చిన్న బిట్ అయితే తీశారనమాట, వీడియో క్లిప్ అయితే తీశారు. ఇంకా ఇట్లాగైతే కలసారాధన చేసి గుడి ప్రతిష్టకి పైన కలసం పెడతారు కదా, దానికనమాట ఇది. ఇవన్నీ కూడా రేపు పూజకి కావాల్సినవన్నీ ఈరోజు అవన్నిటిని కూడా పూజిస్తామన్నమాట. అలాగా చేస్తారు. ఇంకా ఇట్లాగైతే అన్ని పనులు అయితే జరుగుతున్నాయి. అసలు అనుకోలేదండి 2-3 రోజులు జనం అంతమంది వస్తారని అయితే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అంత ఎక్కువ మంది అయితే వచ్చారనమాట ప్రతిష్ట రోజున కూడా. ఇంకా ఎదురుగా వైట్గా కనిపిస్తుంది చూడండి, అదే అనమాట టెంపుల్. ఆ టెంపుల్ ప్రతిష్ట అనమాట వెంకటేశ్వర స్వామి. నేను ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ డే అయితే నేను మొత్తం పనులన్నీ చేశాను, కానీ వీడియో షూట్ చేయడానికి అయితే నాకు కుదరలేదు. అంటే నా దగ్గర ఫోన్ అయితే లేదనమాట. అంతమందిలో హడావిడి హడావిడిగా ఉంది, అన్ని పనులు చేయాలంటే మనకి వీలవ్వదు కదా. ఇంకా పూజ మొత్తం అయిపోయిన తర్వాత చూడండి ఎంత అందంగా ఉన్నారో స్వామివారు. ఇంకా ఎంతో అద్భుతంగా అయితే జరిగింది హోమం కానీ కలసారాధన కానీ ఏదైనా కానీ చాలా అద్భుతంగా అయితే జరిగింది. ఇంకా మీరు కూడా కావాలంటే ఆ టెంపుల్లో హోమం మీ చేతుల మీదుగా మీరు కూడా చేయించుకోవచ్చు మీకు వీలున్నప్పుడు. ఇక్కడ మా మంగక్క చాలా స్పెషల్ అనమాట. కానీ ఆ అక్క ఒక్కతే ఎంత పని చేసిద్దంటే వామ్మో, నలుగురు ఐదుగురు చేసే పని ఒక్క అమ్మాయి అలా చేసుకుంటూ వెళ్ళిపోద్ది. ఆ అక్క మాత్రం నిజంగా హ్యాట్సప్ చెప్పొచ్చు. ఇంకా మా అన్నయ్య రమేష్ గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ మాటలైతే మాట్లాడుకుంటున్నారు. ఇంకా అన్నదానం కూడా స్టార్ట్ అయితే అయిపోయింది. ఈరోజు స్పెషల్స్ ఏంటి అనేది కూడా నేను ఈరోజు అయితే మీకు చూపిస్తాను. ఇంకా చూసారా పిల్లలందరూ ప్రతి ఆదివారం పిల్లలైతే ఖచ్చితంగా టెంపుల్కి అయితే వస్తారండి. ఎందుకంటే అందరూ కూడా వేరే వేరే వాళ్ళు, అంటే వేరే కాస్ట్ వాళ్ళు కానీ వేరే దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు కానీ వాళ్ళ దేవుడి గురించి పిల్లలకి తెలియజేస్తారు. అలాగే మనం కూడా మన పిల్లలకి తెలియజేయడంలో తప్పు లేదని మా ఫీలింగ్ అనమాట. పిల్లలైతే చక్కగా వస్తారు, పాటలు పాడతారు, చక్కగా ఆడుకుంటారు. అంటే ఎప్పుడు ఫోన్లే కాదు, ఇలాంటి పల్లెటూరులో ఏంటంటే చక్కగా ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు స్పెషల్ వచ్చేసి కేసరి, అరే బంగాళదుంప కూర, మసాలా కర్రీ అనమాట. ఇది కూడా బంగాళదుంప కర్రీనే. ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ సీజన్ కాబట్టి. ఇంకా ఒక రోటి పచ్చడి అనమాట. దాంతోపాటు చల్ల చల్లని పెరుగు, ఇది కేసరి అనమాట. ఇంత గిన్నెలో అయితే చేస్తారు. ఇంకా వేడివేడిగా రైస్, కింద సాంబారు అవి కూడా ఉన్నాయి, అప్పడాలు అవన్నీ కూడా ఖచ్చితంగా అయితే ఉంటాయి. సాంబార్ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇలా అయితే మా అన్నదానంలో స్పెషల్స్ అయితే ఉంటాయి. ఇంకా ఈ తమ్ముళ్ళు అయితే ఓవరాక్షన్ చేస్తూ ఉంటారు. ఇంకా అంటే అక్క తమ్ముళ్ళ లాగానే ఉంటాం అనమాట, ఆటలు పట్టించుకుంటాం అట్లాగైతే ఉంటాము. ఇక్కడ వడ్డిస్తున్నారనమాట, పచ్చడి అవన్నీ కూడా వడ్డిస్తున్నారు.
ఇందాకడే ఏదో కంటిన్యూ చేస్తున్నాను కదా, వాళ్ళ సాంప్రదాయాల గురించి వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఎలా చెప్పుకుంటున్నారో మన సాంప్రదాయం మన సంస్కృతి గురించి మన పిల్లలకు కూడా మనం నేర్పియాలని అదే మా అన్నయ్య ఉద్దేశం అన్నమాట. ఇంకా అక్కడ పేరెంట్స్ కూడా ఎంత బాగా సపోర్ట్ చేస్తారంటే అంత బాగా అయితే సపోర్ట్ చేస్తారు. పిల్లల్ని చక్కగా టెంపుల్ తీసుకురావడం, ప్రతి పనిలో ఇన్వాల్వ్ చేయడం కానీ, అంటే తెలియని విషయాన్ని తెలియజేయడం కానీ, ఎంతైనా పల్లెటూరులో ఉండే వైబే వేరబ్బా కదా. ఇంకా ఇక్కడైతే అభిషేకం అవన్నీ జరుగుతుందన్నమాట. ఇంకా ఇక్కడైతే మేము అంతా అయిపోయిన తర్వాత క్లీన్ అయితే చేస్తున్నాము. ఇంకా మొత్తం అభిషేకాలు అయిపోయిన తర్వాత వాటర్తో మొత్తం క్లీన్ అయితే చేసేసి ఆయిల్ అనేది పట్టించాలి. మొత్తం ఆరిపోయిన తర్వాత ఆయిల్ అనేది పట్టించాలి విగ్రహాలకి. అదే చేస్తున్నాం అనమాట. అక్కడ చూసారా గర్భగుడి ఎంత అందంగా ఉందంటే అసలు ఆ వెంకటేశ్వర స్వామిని పెడితే రెండు కళ్ళు సరిపోలేదండి, అంత అందంగా అయితే ఉంది. చూసారా తలుపులు కూడా రామ్ అని చెప్పేసి ఎంత అందంగా ఉందంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇంకా వెంకటేశ్వర స్వామి అయితే అసలు కన్నులు విందుగా అయితే ఉన్నాడనమాట. ఆ అలంకరణలో నిజంగా రెండు కళ్ళు అయితే సరిపోలేదు, అంత ముద్దుగా అయితే ఉన్నాడు వెంకటేశ్వర స్వామి. ఇంకా అందరినీ ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారనమాట. దాని తర్వాత మొత్తం అయిపోయింది, వస్త్రాలంకరణ అవి కూడా చేశారు. ఇంకా అయిపోయిన తర్వాత పంతులు గారు కూర్చొని దాని తర్వాత అర్చన అవన్నీ చేస్తారు కదా, అవి అయితే చేస్తున్నారు. ఇంకా రథసప్తమి రోజు 108 మందితో పొంగళ్ళు వండిస్తున్నారు అనేసి అయితే చెప్పాను కదా. మనం ఆ పొంగళ్ళు కూడా ఎండ మనకి పడేటట్టు మనం వండాలన్నమాట తూర్పు పక్కకి. ఇంకా అలాగని చెప్పేసి ఇక్కడ 108 పొయ్యిలు అయితే ఆల్రెడీ సిద్ధమైతే చేశారు. దీనికైతే మనకి ఒక కుండ, చెరుగ్గడ, కట్టెలు అవన్నీ కూడా ఇస్తారు. మనం జస్ట్ పాలు, బియ్యం, బెల్లం ఇవి మాత్రమే తెచ్చుకొని మనం పాలు అయితే పొంగించుకొని పొంగళ్ళు అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ 3-4 అయితే అయిపోతుంది అనమాట. ఇంకా అప్పుడైతే మేము స్టార్ట్ అయితే అయిపోయాము ఇంటికి. ఇంకా అప్పుడు దాకా కూడా టెంపుల్లోనే ఉన్నాము. దాని తర్వాత నేను టెంపుల్ అంతా క్లీన్ చేసేసి అప్పుడు ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంకా నా గెటప్ చూసారా ఎట్లాగైపోయిందో, బాగా అయితే అలసిపోయాను. ఇంకా కొంచెం సోడా అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. కొంచెం డల్గా ఫీజినెస్గా ఉందని చెప్పేసి నేను సోడా అయితే తెచ్చుకున్నాను. చాలా బాగా అయితే జరిగింది. పిల్లలు కూడా బాగా యాక్టివ్గా జరిగిందనమాట. పిల్లలు కూడా చాలా బాగా అయితే చేశారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే వాటర్ కూడా వచ్చేసినాయి, అమ్మయ్య అని చెప్పి ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోదాము అనుకున్నాము. ఇల్లు అంతా ఎలా పడితే అలా ఉందన్నమాట. అసలు నీళ్ళు లేకపోతే ఇల్లు తుడుచుకుంటానికి అవన్నీ ఇబ్బందులు అయితే అవుతాయి కదా, అందుకని చెప్పి ఇంకా మా ఆయన వచ్చి ఇంకా దొల్లాడటం మొదలైతే పెట్టాడు. ఇంకా నేనైతే పనులు అయితే మొదలు పెట్టుకోవాలి. ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోబాకండి. దాని తర్వాత రోజు ప్రతిష్ట ఎలా జరిగింది ఏంటి అనేది నేను బ్లాగ్లో అయితే చిన్న బిట్స్ అయితే అడిగి నేనైతే పెడతాను. నెక్స్ట్ వీడియో కలుస్తా. బాయ్.